చేతికి రిపోర్ట్లు, ఇక యాక్షన్. కాళేశ్వరం విద్యుత్ కమిషన్ల నివేదికల ఆధారంగా క్రిమినల్ కేసులు, లీగల్ సమస్యలు రాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని సర్కార్ నిర్ణయం. దాదాపు గొర్రెల స్కామ్ తర్వాత మన కాళేశ్వరం సంబంధించిన ప్రతి స్కామ్ పైన కూడా ప్రభుత్వం అనేది అంత తొందరగా వదిలేటట్టు కనబడతలేదు. ఎందుకంటే స్కాములు అనేటువంటివి చాలా పకడ్బందీగా జరిగినాయి. దాదాపు వేల కోట్లు అంటే ప్రభుత్వం సంబంధించింది, ప్రభుత్వం కాదు ప్రజలకు సంబంధించిన ధనం అంతా కూడా ప్రవాహం లెక్క అవినీతి పాలైంది. కాబట్టి అంత తొందరగా కూడా ఆ విషయంని అంత తొందరగా ఏదో అంత తేలిగ్గా తూతూ మంత్రంగా చేయకూడదు. పకడ్బందీగా ఎవరు చేశారో ఆ చేసిన వాళ్ళను సాక్ష్యాధారాలతో సహా వాళ్ళని తీసుకొని వాళ్ళ ఖచ్చితమైన వాళ్ళపైన అవసరం అనుకుంటే క్రిమినల్ కేసులు కూడా ఖచ్చితంగా వేసి వాళ్ళకు తగిన విధంగా శిక్ష వేసి మళ్ళీ ఇక ముందు జరగకుండా ప్రభుత్వాన్ని పరిపాలన చేయాలనేది ప్రస్తుతం పరిపాలిస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుంది. మరి దానికి సంబంధించినటువంటి మనం ఈ యొక్క వార్తను చూసినట్టయితే కాళేశ్వరం విద్యుత్ కమిషన్లపై నివేదికల ఆధారంగా క్రిమినల్ కేసులు అని చెప్తుంది. లీగల్ సమస్యలు రాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని సర్కార్ నిర్ణయిస్తుంది. ఎటువంటి లిటిగేషన్స్ గుట్ల రాకుండా కూడా 100% దీని మీద విచారణ చేయాలి. ఏది ఏమైనా కూడా మళ్ళీ ప్రభుత్వాన్ని, సుస్థిరమైన ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలంటే మనము అవినీతి జరిగిన దాన్ని కూడా మనం అంత తేలిగ్గా వదలద్దు, మన పరిపాలన కూడా అవినీతి జరగద్దు అనేది మాత్రమే కాంగ్రెస్ ఆలోచిస్తున్నట్టు మనకు కనబడుతుంది. ఇక్కడ చూద్దాం వాళ్ళ పరిపాలన ఎట్లుంటుంది అనేది ఇంకా 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు మనకు ఉంది, లేదని కాదు. ఎందుకంటే ఏది అంత తొందరగా కూడా అంత చెప్పినట్టు జరగదు. చూద్దాం ఏం జరిగింది, మరి ఏంది వీళ్ళ విషయం అనేది చూస్తే మనకు అర్థమవుతుంది. అవినీతి అక్రమాలపై ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ప్రకారం ముందుకు. ఇతర రాష్ట్రాల్లో అక్కడి కమిషన్లను ఇచ్చిన రిపోర్ట్లు, చర్యలపై స్టడీ. ఇప్పటికే విద్యుత్ నివేదికపై కేబినెట్లో చర్చ. కాళేశ్వరం రిపోర్ట్పై చర్చకు ఈ నెల 4న ప్రత్యేకంగా కేబినెట్ భేటీ. ఈ నివేదికను సమ్మరీ చేసేందుకు కమిటీ ఏర్పాటు. ఈ రెండు రిపోర్ట్లను అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని యోచన. ఈరోజు ఈ ఆగస్టు మంత్ 4వ తారీఖు నాడట కాళేశ్వరం రిపోర్టుపై చర్చించేందుకు 4న ప్రత్యేక క్యాబినెట్, అంటే మన రాష్ట్ర క్యాబినెట్ అంట పకడ్బందీగా మీటింగ్ ఏర్పాటు చేసుకుందట. ఎట్టెట్లా మరి ఏ విధంగా డబ్బులు ఖర్చు చేసారు, మరి ఏ విధంగా మోటార్లకైనా ఆ ప్రాజెక్ట్ ఎట్లా నిర్మించారు, ఏ విధంగా అవినీతి జరిగింది, ఆ అవినీతిలో ఎంత నష్టపోయినాం, మరి ఆ విషయాలు చర్చిస్తారట. ఇంకా బ్రీఫ్గా మనం చూసినట్టయితే కాళేశ్వరం విద్యుత్ ప్రాజెక్టులపై విచారణ కమిషన్లను సమర్పించిన నివేదికల ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధమైంది.
నివేదికల్లోని సిఫారసుల ప్రకారం ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. ప్రధానంగా క్రిమినల్ కేసులు పెట్టి అంశాన్ని పరిశీలిస్తున్నట్టు సమాచారం. అవినీతి, అక్రమాలు, నిధుల గోల్మాల్ జరిగినట్లు నిర్ధారిస్తే ఏసీబీ వంటి సంస్థలతో కేసులు పెట్టాలని భావిస్తున్నది. అవినీతిలో అధికారులు, ప్రజాప్రతినిధులు భాగమైతే ఎటువంటి చర్యలు తీసుకోవాలే దానిపై రాష్ట్ర సర్కార్ అధ్యయనం చేస్తుంది. ఇప్పటికే విద్యుత్ కమిషన్ రిపోర్ట్లపై కేబినెట్ చర్చించినందుకు కాళేశ్వరం కమిషన్ రిపోర్టు చర్చించి నిర్ణయం తీసుకునేందుకు ఈ నెల 4న ప్రత్యేక మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించనున్నది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై అధ్యయనం కోసం లా, జిఏడి, ఇరిగేషన్ సెక్రటరీలతో ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసింది. అంటే పకడ్బందీగా కాళేశ్వరం పైన చర్చ 4వ తారీఖు నాడు జరుగుతుంది. దాంతోపాటు కూడా కాళేశ్వరం కమిషన్ నివేదికపై అధ్యయనం చేయడం కోసం లా, జిఏడి, ఇరిగేషన్ సెక్రటరీలతో ఒక కమిటీ కూడా, ఒక ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసింది. వాళ్ళ కమిటీ ఏంటంటే ఖచ్చితంగా ఈ ప్రాజెక్టులు, ఈ కాళేశ్వరం పైన ఏ విధంగా ఎంత డబ్బు ఖర్చు చేసిర్రు, ఎంత చేసిర్రు, చేసిన దానికి ఏ విధంగా ఉపయోగపడ్డది, ఎంత నష్టపోయినాం అనే దానికి కూడా కమిటీ కూడా ఏర్పాటు చేశారట. సీఎంకు కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇచ్చిందట. సీఎం కట మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి ఒక రిపోర్ట్ ఇచ్చిందట కాళేశ్వరం సంబంధించిన కమిషన్. కాళేశ్వరంపై జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సమర్పించిన నివేదికను శుక్రవారం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో CM Revanth Reddy జూబ్లీహిల్స్లోని ఆయన నివాసంలో అధికారులకు అందించారు. నీటిపారుదల శాఖ special secretary Prashant Patil, joint secretary Srinivas, CS Ramakrishnarao నివేదికను ముఖ్యమంత్రికి అందజేశారు. కమిషన్ ఇచ్చిన రిపోర్టును అధ్యయనం చేసి పూర్తి సారాంశాన్ని తయారు చేసేందుకు ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. ఇందులో నీటిపారుదల శాఖ సెక్రటరీ, న్యాయశాఖ సెక్రటరీ, జిఏడి సెక్రటరీని సభ్యులుగా ఉంటారు. నివేదిక పూర్తి సారాంశాన్ని రెడీ చేసి 1-2 రోజుల్లో అందించాలని కమిటీని ప్రభుత్వం ఆదేశించింది. వాళ్ళేరు మన సీఎంకి ఇచ్చిన ఈ Kaleshwaram Report పైన 1-2 రోజుల్లో నాకు ఖచ్చితమైన రిపోర్ట్ రావాలి, మీరు చదువుర్రి, చదివి ఆ రిపోర్ట్లో ఏమున్నది ఏంది సంగతి నాకు తెలియాలని చెప్పేసి దానికి సంబంధించిన ఒక శాఖను ఏర్పాటు చేశాడట మన ముఖ్యమంత్రి చంద్రబాబు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరి ఆ రిపోర్ట్లో సారాంశం అంతా సమగ్రంగా చదివి నాకు చెప్పిన తర్వాత తుదుపరి యాక్షన్ అనేది మనం తీసుకోవాలి. ఏదైనా సరే ఎవరిని కూడా అంత తేలిగ్గా వదిలిపెట్టే పరిస్థితి లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ వార్తను మనం పేజీ నెంబర్ 2లో చూసినట్టయితే నివేదికలోని ముఖ్యాంశాలను సంక్షిప్తంగా కేబినెట్కు సమర్పించాలని కమిటీకి CM Revanth Reddy ఆదేశించారు. కేబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాతే కాళేశ్వరం విద్యుత్ నివేదికలను అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని ప్రభుత్వం యోచిస్తున్నది. దీనివల్ల రిపోర్ట్లోని పూర్తి వివరాలు ప్రజలకు అందుబాటులోకి వస్తాయని భావిస్తున్నారు. దాదాపుగా సమగ్రంగా చదివిన తర్వాత ఈ రిపోర్టుకు సంబంధించింది కూడా దాదాపు సోషల్ మీడియాలో కానీ పత్రికల్లో కానీ ప్రజలందరికీ తెలిసేటట్టుగా ప్రభుత్వం ఆలోచిస్తుందట. చట్టపరమైన చిక్కులు లేకుండా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఉంటుంది. ఏంది? కాళేశ్వరము విద్యుత్ కమిషన్ నివేదికపై చర్యలు తీసుకునే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నది. ఎలాంటి చట్టపరమైన సమస్యలు తలెత్తకుండా పకడ్బందీగా ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఇందుకోసం కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ 1952 ప్రకారం దేశంలోని ఇతర రాష్ట్రాలు ఎప్పుడెప్పుడు కమిషన్ల ఏర్పాటు చేశాయి, వాటి నివేదికలు, ఆ నివేదికలపై ఆ ప్రభుత్వాలు తీసుకున్న చర్యలు, అప్పుడు ఎదురైన న్యాయపరమైన చిక్కులు ఏమిటనే దానిపై అధ్యయనం చేస్తున్నది. నివేదికలను హైకోర్టు లేదా సుప్రీంకోర్టు సవాలు చేసే అవకాశం ఉన్నందున అత్యంత జాగ్రత్తగా ఉండాలని అధికారులకు CM Revanth Reddy సూచించారు. నిపుణులు సలహాలు కూడా తీసుకుంటామన్నారు. సాధారణంగా పక్షపాతం, అధికార పరిధి లేకపోవడం లేదా సహజ న్యాయ సూత్రాలు ఉల్లంఘన వంటి ఆరోపణలతో చర్యలు తీసుకోకుండా ఉండాలని కమిషన్లు రిపోర్టులపై బాధ్యులు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు కోర్టుకెళ్లే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వం వేసిన పెగాసెస్ కమిషన్కు సుమారు సుప్రీంకోర్టు సస్పెండ్ చేసింది. కేంద్ర జాబితా అధికార పరిధిలో రాష్ట్ర విచారణ చేయాలని పేర్కొంది. అయితే చాలా సందర్భాల్లో court commission of enquiry act 1952ను సమర్థించాయి. అందులో భాగంగానే అన్ని నివేదికలు క్షుణ్ణంగా పరిశీలించాలని, నిపుణుల సలహాలు కూడా తీసుకోవాలని, ఎక్కడ లీగల్ సమస్యలు రాకుండా చూడాలని ప్రభుత్వం భావిస్తుంది. అదే వీళ్ళంతా రిపోర్ట్ ఇట్లా అంతా రెడీ చేశారు. వాళ్ళకు కూడా ఎంతో కొంత పరపతి ఉంటుంది, న్యాయ విచారణ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మనం ఏదన్నా ఖచ్చితంగా ఒక రిపోర్టు ప్రతిపక్షానికి కానీ చేసిన వాళ్ళకి ఇచ్చేటప్పుడు మన దగ్గర నుంచి ఎలాంటి తప్పులు దొరలకూడదు. దానికోసం సమగ్ర సమాచారంగా సమగ్రంగా దాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ఇటువంటి సమస్యలు ఇతర రాష్ట్రాల్లో వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలిగినాయి, మరి అప్పుడు ఎవరైతే స్కామ్ చేసిన వాళ్ళు న్యాయపరంగా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ వాళ్ళు ఎటువంటి స్టేలు తెచ్చుకున్నారు, తెచ్చుకున్నప్పుడు అటువంటి వాళ్ళ మళ్ళీ ఏమైంది, ఆ కేసులు ఏమైనాయి, దానికి సంబంధించిన విచారణ కూడా ప్రభుత్వం చేస్తుంది. అంటే మనం ఏదైనా ఒక నివేదిక రెడీ చేసేటప్పుడు పూర్తి సారాంశాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ఎలా పడితే అలా మనం రిపోర్ట్ తయారు చేసి మళ్ళీ దాన్ని మీరు ఇది చేశారు అది చేసినప్పుడు వాళ్ళు ఏదో మళ్ళీ న్యాయపరంగా వాళ్ళు ముందుకెళ్ళి మేము చేయలేదు అనడం అవన్నీ జరగకూడదు. ఏదైనా తప్పు జరిగినప్పుడు ఆ తప్పుకు సరైన ఆధారాలను మనం పరిశీలించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. తర్వాత ప్రజాప్రతినిధులు ఉండడంతో మరిన్ని జాగ్రత్తలు. మరి స్కాన్ చేసింది ఎవరు? ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకున్న ప్రతినిధులు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుందట. కాళేశ్వరం ప్రాజెక్టు విద్యుత్ ఒప్పందాలపై కమిషన్లు ఇచ్చిన నివేదికల్లో గత ప్రభుత్వంలోని పెద్దలు ప్రమేయం ఉన్నట్లు తెలుస్తుంది. అధికారులు ఇంజనీర్ల నుంచి వచ్చిన ఆధారాల మేరకు వారి ప్రమేయం ఉన్నట్లు కమిషన్ తేల్చినట్లు సమాచారం. ముఖ్యంగా కాళేశ్వరం కమిషన్ చేపట్టిన ఓపెన్ కోర్టు విచారణలో ఇంజనీర్లు, అధికారులు పైనుంచి వచ్చిన ఆదేశాలు, ఒత్తిడితో నిబంధనలకు విరుద్ధంగా పనులు జరిగాయని అంగీకరించారు. చాలా నిర్ణయాల్లో నాటి సీఎం, నాటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నారని కూడా కొందరు పేర్కొన్నారు. ఈ విషయాలను కమిషన్ తన నివేదికల్లో స్పష్టంగా పేర్కొన్నట్లు తెలిసింది. గత ప్రభుత్వంలోని కీలక ప్రజాప్రతినిధులపై చర్యలు తీసుకునే విషయంలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. వీరు కోర్టులను ఆశ్రయించే అవకాశం ఎక్కువగా ఉన్నందున అన్ని రకాలుగా సిద్ధంగా ఉండాలని అధికారులకు CM Revanth Reddy స్పష్టం చేశారు. ఆర్థిక అవకతవకల విషయంలో ప్రిపరేషన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ను ఉపయోగించుకోవాలని ప్రభుత్వం యోచిస్తుంది. ప్రిపరేషన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ను కూడా ఉపయోగిస్తుందట. అంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా మన గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి మన సీఎం మహానుభావుడు ఎవరు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అని చెప్పేసి తెలిసిపోయింది. ఇక్కడ ఆయన ఒత్తిడి కూడా ఈ యొక్క ప్రాజెక్టులపైన పడ్డదట. మరి ఆ ఒత్తిడి మేరకే మరి ఇంజనీర్లు ఇటువంటి పనులు చేశారా, ఈ అవినీతి జరిగిందా, నాసిరకమైన పనులు జరిగాయా, ఆ వేల కోట్లు కూడా ప్రజాధనం అంతా కూడా మొత్తం గంగపాలైందా? మరి ఈ విచారణ అనేది సమగ్రంగా ఉండాలి. కాబట్టి ఇంత పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళకు కూడా పరపతి ఉంటాయి, వాళ్ళకు కూడా కోర్టు సెక్షన్లు తెలుస్తాయి, రకరకాలుగా వాళ్ళు ఎన్నో ఉంటాయి, ప్రతిదానికి ఒక సెక్షన్ అనేది ఉంటుంది. మరి ఆ సెక్షన్ల పరంగా కూడా మనం అధ్యయనం చేయాలి. అవసరం అనుకుంటే ప్రిఫరేషన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ను కూడా మనం ఉపయోగించుకోవాలి. దాని సలహా తీసుకొని కూడా దోషులను ఎవరిని కూడా వదలొద్దు అని ప్రస్తుత ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా ఈ నిర్ణయం తీసుకుంది.